చంద్రబాబు అరెస్టుపై సుప్రీం జడ్జిల్లో చీలిక. అవును, సుప్రీంకోర్టులో చంద్రబాబు క్వాష్ పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ బోస్, జస్టిస్ బేలా ధర్మాసనం సెక్షన్ సెవెంటీన్ ఏపై ఇద్దరు జడ్జిల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. విస్తృత ధర్మాసనం ముందుకు చంద్రబాబు క్వాష్ పిటిషన్ వచ్చినా ఎవరి అభిప్రాయాల్ని వాళ్ళు వ్యక్తం చేశారు. ఏపీలో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని చెప్తున్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో విపక్ష నేత చంద్రబాబును అరెస్ట్ చేయడం, రిమాండ్కు పంపడం, దీనిపై ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేయడం, దీన్ని హైకోర్టు తోసిపుచ్చడం, తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగాయి. అయితే చంద్రబాబు కేసుకు సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తింపు విషయంలో మాత్రం ఇవాళ రెండుగా సుప్రీంకోర్టు ధర్మాసనం చీలింది. మరో రెండు విషయాల్లో మాత్రం ఏకాభిప్రాయం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఏపీ స్కిల్ కేసులో అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ తనకు వర్తిస్తుందని, అందుకే ఈ అరెస్ట్ అక్రమమని వాదిస్తూ క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ను తొలుత ఏసీబీ కోర్టు, తర్వాత ఏపీ హైకోర్టు కొట్టివేశాయి. ఆ తర్వాత సెప్టెంబర్ ఇరవై మూడున సుప్రీంకోర్టులో సవాల్ చేశారు చంద్రబాబు. దీనిపై జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదిల ధర్మాసనం సుదీర్ఘ విచారణ చేసింది. అక్టోబర్ పదిహేడున తీర్పు రిజర్వ్ చేసింది. ఇవాళ వెలువడిన తీర్పుతో ఇద్దరు న్యాయమూర్తులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. అయితే ద్విసభ్య ధర్మాసనంలోని ఇద్దరు జడ్జిలు జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా త్రివేది మధ్య తీర్పులో ఏకాభిప్రాయం రాలేదు. విపక్ష నేత హోదాలో చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తిస్తుందని జస్టిస్ అనిరుద్ధ బోస్ చెప్తే, చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తింప చేయలేరని జస్టిస్ బేలా త్రివేది చెప్పారు. ఇలా భిన్నాభిప్రాయాలు వ్యక్తమైన నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ కేసు విచారణ బాధ్యతను విస్తృత ధర్మాసనం ముందుకు ప్రతిపాదించింది. ఇరువురు న్యాయమూర్తుల తీర్పులు ఒకదానికొకటి పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. జస్టిస్ అనిరుద్ధ బోస్ స్పష్టంగా ప్రకటించారు, అవినీతి నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోని సెక్షన్ సెవెంటీన్ ఏ చంద్రబాబుకు అన్వయిస్తుంది. పదవిలో ఉన్నప్పుడు ఆయన తీసుకున్న నిర్ణయాలపై విచారణ జరిపితే అది చట్ట వ్యతిరేకమవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది చట్టంలోని section thirteen one C, section thirteen one D, section thirteen two కిందకొచ్చే నేరారోపణలపై తగిన అనుమతులు తీసుకోకుండా, అంటే గవర్నర్ అనుమతులు తీసుకోకుండా చంద్రబాబును విచారించలేరు. ఈ కేసులో చంద్రబాబును విచారించాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా అనుమతి తీసుకోవచ్చు. ఆ మేరకు అనుమతి కోసం సంబంధిత వర్గాలకు దరఖాస్తు చేసుకోవచ్చు అని వివరించారు. ఇక జస్టిస్ బేలా ఎం త్రివేది తీర్పులోని అంశాలు చూద్దాం. చట్టం అమల్లో లేని కాలంలో జరిగిన నేరానికి సెవెంటీన్ ఏ వర్తింపజేయలేం. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన చట్ట సవరణలో సెక్షన్ సెవెంటీన్ ఏ ఏ నాటి నుంచి అమల్లోకి వస్తుంది అన్న అంశాన్ని ప్రస్తావించలేదు. ఈ పరిస్థితుల్లో చట్టం రాకముందు కాలానికి దాన్ని వర్తింపజేయలేం. ఈ కేసులో సెక్షన్ సెవెంటీన్ ఏను తీసేసి కొత్త నేరాలకు మాత్రమే దాన్ని వర్తింపచేయాలి. రెండు వేల పద్దెనిమిదిలో చట్ట సవరణ కంటే ముందు జరిగిన నేరాలకు నాటి సెక్షన్ల ప్రకారమే కేసు విచారణ జరపాలి. చట్టం రాకముందు కాలానికి దీన్ని వర్తింపజేస్తే అనేక సరికొత్త వివాదాలకు తెరలేపినట్టు అవుతుంది. దీన్ని అంగీకరిస్తే అవినీతి నిరోధక చట్టం ప్రకారం నమోదైన కేసులన్నీ నిరర్థకం అవుతాయి. ఆ చట్టం మూల ఉద్దేశం దెబ్బతింటుంది. అవినీతి అధికారులకు రక్షణ కల్పించడం సెక్షన్ సెవెంటీన్ ఏ మూల ఉద్దేశం కాదు. ఈ సెక్షన్ అమల్లోకి రాకముందు కాలానికి వర్తింపజేస్తే అనేక పెండింగ్ కేసులు విచారణలు ప్రభావితమవుతాయి. ఐపీసీ సెక్షన్లు కూడా నమోదై ఉన్నప్పుడు కేవలం సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం ముందస్తు అనుమతి తీసుకోకపోవడం అన్నది ఎఫ్ఐఆర్ కొట్టేయడానికి కారణం కారాదు. జస్టిస్ బేలా త్రివేది తన సహ న్యాయమూర్తి జస్టిస్ అనిరుద్ బోస్ తీర్పును వ్యతిరేకించారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత జరిగిన నేరాలకు మాత్రమే సెవెంటీన్ ఏ వర్తిస్తుందని స్పష్టం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో చట్ట సవరణ జరగ్గా అంతకుముందు జరిగిన నేరాలకు దీన్ని వర్తింపజేయలేరని తెలిపారు. అవినీతి ప్రజాప్రతినిధులకు ప్రయోజనం కలిగించడం సెక్షన్ సెవెంటీన్ ఏ లక్ష్యం కాదని అన్నారు. ఈ సెక్షన్ను ఖచ్చితంగా అమలు చేస్తే చాలా మంది అసహనానికి గురవుతారని వివరించారు. ఏపీలో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో జరిగిందని చెప్తున్న స్కిల్ డెవలప్మెంట్ కేసులో విపక్ష నేత చంద్రబాబును అరెస్ట్ చేయడం, రిమాండ్కు పంపడం, దీనిపై ఆయన క్వాష్ పిటిషన్ దాఖలు చేయడం, దీన్ని హైకోర్టు తోసిపుచ్చడం, అనంతరం సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగాయి. అయితే చంద్రబాబు కేసుకు సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తింపు విషయంలో మాత్రం ఇవాళ రెండుగా చీలిన సుప్రీంకోర్టు ధర్మాసనం మరో రెండు విషయాల్లో మాత్రం ఏకాభిప్రాయం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. చంద్రబాబు అరెస్టుకు గవర్నర్ అనుమతి తీసుకోవాలన్నారు. ఆ అనుమతి ఇప్పుడైనా తీసుకోవచ్చు అన్నారు. ముందస్తు అనుమతికి రిమాండ్కు మాత్రం సంబంధం లేదన్నారు. అయితే సెక్షన్ సెవెంటీన్ ఏ అన్వయించే విషయంలో తమకు భిన్నాభిప్రాయాలు ఉన్నట్టు పేర్కొన్నారు. కానీ మరో న్యాయమూర్తి జస్టిస్ బేలా త్రివేది మాత్రం చంద్రబాబుకు సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తించదన్నారు. రెండు వేల పదిహేడులో జరిగిన రాజ్యాంగ సవరణ ఆధారంగా చంద్రబాబు అరెస్టు, రిమాండ్ను క్వాష్ చేయలేమంటూ పేర్కొన్నారు. పాత కేసులకు సెక్షన్ సెవెంటీన్ను వర్తింప చేయలేమని ఆమె తెలిపారు. ఇక జస్టిస్ అనిరుద్ధ బోస్ తీర్పులోని అంశాలు కూడా చూస్తే స్కిల్ డెవలప్మెంట్ కేసులో సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుంది. ముందుగా అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ముందస్తు అనుమతి లేనప్పుడు తీసుకున్న చర్యలు చట్టవిరుద్ధం. ఈ పరిస్థితుల్లో చంద్రబాబును అవినీతి నిరోధక చట్టంలోని section thirteen one C, D, thirteen two ప్రకారం విచారణ చేయడం తగదు. అయితే రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయడం కుదరదు. ముందస్తు అనుమతి లేనంత మాత్రాన రిమాండ్ చెల్లుబాటు కాదనలేం.